వైద్య విద్యార్థిని హత్యాచార నిందితుడిని కఠినంగా శిక్షించాలి అంతర్జాతీయ మానవ హక్కుల న్యాయ సేవా మండలి ఆధ్వర్యంలో కలకత్తాలో వైద్య విద్యార్థి హత్యాచార నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ జాతీయ ఆర్గనైజింగ్ చైర్మన్ ఓరగంటి సుబ్బారావు పిలుపుతో విజిలెన్స్ కమిటీ జాతీయ కార్యదర్శి భాగం స్వాతి సుధాకర్ మరియు ఏపీ ఆర్గనైజింగ్ కార్యదర్శి కె రాజ్ కుమార్ సంయుక్త ఆధ్వర్యంలో భీమిలీలో ఈ రోజు భారీ ర్యాలీ నిర్వహించి నిరసన తెలపడం జరిగింది ఈ నిరసనలో భాగంగా భాగం స్వాతి సుధాకర్ మాట్లాడుతూ విధి నిర్వాహంలో ఉన్న యువ వైద్య వైద్యురాలిపై జరిగిన అత్యాచారం జరిగిన తీరు దేశమంతటినీ కదిలించింది అని ఇలాంటివి మరల పునరావృతం కాకుండా న్యాయ వ్యవస్థలో మరిన్ని కఠినతరమైన శిక్షణలు తీసుకువచ్చి త్వరితగతిన శిక్ష అమలుపరిచే విధంగా నూతన సవరణ మార్పులు తీసుకురావాలని కోరారు తల్లిదండ్రులు తమ పిల్లలకు చిన్ననాటి నుంచే సమాజం పట్ల స్త్రీల విషయంలో విలువలతో కూడిన సంస్కారం బోధించాలని అన్నారు పశ్చిమ బెంగాల్ మహిళా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు మీరు కూడా ఒక మహిళే అత్యంత హేయమైన ఈ ఘటనపై నిందితుడికి ఉరిశిక్ష లాంటి కఠినమైన శిక్షను త్వరగా పడేలా చూడాలని ఇది డిమాండ్ అని అన్నారు ఈ నిరసన కార్యక్రమంలో విజిలెన్స్ కమిటీ ఆర్గనైజింగ్ రాష్ట్ర కార్యదర్శి కె వెంకటరమణ మానవ హక్కుల ఉద్యమ నాయకుడు చిల్లా ప్రకాష్ రెడ్డి తాటితూరు తదితరులు పాల్గొన్నారు వైద్య విద్యార్థిని పట్ల మానవ మృగాలు అత్యంత హేయమైన చర్య అంటే భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా రాతి అంటే రాయిలో దేవత ఆడదేవతను చూస్తూ పూజిస్తున్నారు అదే మహిళ ఒక స్త్రీ ఆమెను ఆమెలో ఒక ఆడతనాన్నే చూస్తున్నారు అంటే ఒక మనిషి సమాజంలో పుట్టడానికి కారణమైన అది మరమస్థానం కాదు మనం జన్మించిన కూడా జన్మస్థానం ఈ రోజుల్లో ఒక మానవ మృగం అంటే మగజాతి మృగం ఇది తెలుసుకోలేకపోతుంది స్త్రీ అనే మహిళా శక్తి లేకపోతే ఈరోజు మగవాడు అనేవాడు భూమి మీద ఉండడు రెండోది ఏంటంటే సమాజంలో స్త్రీల పట్ల వివక్ష గురికాడ మొట్టమొదటి కొనాది తల్లిదండ్రుల దగ్గర నుంచే పడుతుంది ఒక కుమారుడు ఒక కూతురు ఉన్నదనుకో ఉమ్మా ఆడకలు నీకు ఎందుకమ్మా ఆడకలు దూరంగా ఉండమ్మా అబ్బాయి అబ్బాయి అంటే అమ్మాయికి అబ్బాయికి వ్యత్యాసం చూపిస్తున్నాడు చూపిస్తున్నారు ఇది ప్రభావం పడి సమాజం ఎదిగిన తర్వాత స్త్రీ అంటే ఒక అబల ఎందుకు పనికిరానివారు వంట ఎండు కుందలు అంటే కలుగుతుంది బలహీనులు అదే భావన కలుగుతుంది ఈ రోజుల్లో మన సమాజంలో భూమిపై నుంచి అంతరిక్షంలోకి వెళ్ళి అంతరిక్షంలో ఏముందో తెలుసుకుంటున్నాం సముద్రం అడుగుకెళ్ళి సముద్ర భూగర్భంలో ఏముందో తెలుసుకుంటున్నాం కానీ ఒక స్త్రీ యొక్క విలువ తెలుసుకోలేకపోతున్నాం స్త్రీ కనబడినట్లే అత్యాచారం చేయాలి చంపాలి అనే ఆలోచనే కానీ మన ఇంట్లో మన అక్క చెల్లి అమ్మ ఎలా చూస్తున్నామో భే భావంతో చూస్తున్నాము సమాజంలో బయటకెళ్ళిన తర్వాత ఆ భావన చూపలేకపోతున్నాం కారణం ఏంటంటే నేను మగాడిని నేను ఏదైనా చేస్తానని ఆలోచన వస్తుంది తప్ప మారాలని ఆలోచన సమాజం మారాలని కోరుకుంటాం కానీ మారాల్సిన సమాజం కాదు మొత్తం మొట్టమొదటిగా అగాధ్యాలు చేయాలి అత్యాలు చేయాలి చంపాలి హింస చేయాలని ఆలోచన మారాలి ఆలోచన మారితే సమాజం మారుతుంది సమాజం మారితే నీవు మారుతావు నీవు మారితే నీ పిల్లలకి నేను అది మంచి నీ పెంపొందిస్తావు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా ఏదైతే అత్యంత పాశికంగా భారతదేశంలోని దుతరాష్ట్రట ధత రాష్ట్ర చూడండి గుడ్డు నేత్రాలతో కుమారుల్ని ఎలాగైతే పాడు చేసాడో తల్లి కూడా కళ్ళు కూడా గుడ్లు కళ్ళ కళ్ళకి నల్ల కట్టుకొని గుడ్డ కట్టుకొని కుమారుని పాడు చేసిందో ఆమె అడిగింది శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి కృష్ణ నీ వల్లే కదా వంద మంది కుమారులు చనిపోయారని నా వల్ల కాదు కుమారులు చంపింది నీవే అన్నాడు శ్రీకృష్ణుడు ఎందుకంటే ఆ రోజు నీ కుమారులు చేసిన ప్రతి తప్పుదీలు ఖండిచ్చుంటే ఈ రోజు నీ కుమారులు చనిపోరని చెప్పింది అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా వారి పిల్లలకి చిన్నప్పటి నుంచి మగ పిల్లలకి చెప్పండి సమాజంలో ప్రతి స్త్రీని అక్క చెల్లి అమ్మలో చూడండి ఆలోచన మార్చడండి చెప్పండి అలాగే ఈరోజు మేము ఈ వైద్య విజయాలకి ఏదైతే అన్యాయం జరిగిందో అత్యాచారంలో ఆసంగా చంపబడిందో ఆమెకు న్యాయం చేయాలని కోరుకుంటానో దేవంగా ఖండిస్తున్నావు ఇది మళ్ళీ పునరుద్ధరం కాకుండా ప్రతి ఒక్కరు కూడా స్పందించి తక్షణమే వీ డోంట్ వాంట్ లాంగ్ జస్టిస్ వీ వాంట్ పనిష్మెంట్ క్యాపిటల్ పనిష్మెంట్ కావాలి మాకు నిందితుల్ని త్వరగా చార్జ్షీట్లు దాఖలు చేసి గురి మేము అంతర్జాతీయ మానవ హక్కుల సమఖ్య ద్వారా మేము తెలియపరుస్తున్నాం ఇప్పుడు మనకు తెలుసు సమాజంలో పరిస్థితి జరిగి ఎన్ని రోజులు అయిందండి డేస్ అయిపోయింది కానీ మనకు ఎక్కడ కూడా ఏది స్పందన లేదు అలాగే ప్రొలాంగ్ చేస్తూనే ఉన్నారు కానీ మనం గమనించినట్లయితే రోజుకొక రోజుకొక ఇష్యూ చెప్తున్నారు ఇలా జరిగింది అలా జరిగిందని సో రోజు రోజుకి మారిపోతూ ఉంది కనుక ఈ హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి మేము కోరుకున్నది ఏంటంటే ఎవడైతే ఈ పని చేశాడో తక్షణమే వాళ్ళు శిక్షించాలని కోరుకుంటున్నాను నా ఈ మార్పు ముగిస్తున్నాను థ్యాంక్ యూ